హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు వ్లాగ్ ఏంటంటే చాలా రోజుల తర్వాత వ్లాగ్తో అయితే వచ్చారు. ఉగాది వ్లాగ్ అయితే ఈరోజు షేర్ చేసుకుంటున్నాను. ఫుల్ వీడియో అనేది చూడండి, ఓకేనా? ఈరోజు మా అత్తమ్మ కూడా మీ అందరికీ విష్ చేస్తుంది. చెప్పత్తమ్మ,
ఉగాది శుభాకాంక్షలు.
అందరూ హ్యాపీగా ఉండాలి, అంతేనా? మీరు అనుకున్న పనులన్నీ కావాలి.
అందరూ హ్యాపీగా ఉండాలి కావాలి.
ఇదిగోండి, ఇక్కడైతే మార్నింగ్ పొద్దున్న లేవగానే ఇల్లంతా క్లీన్ చేసుకొని శుభ్రంగా గడప కుదించుకొని, ఇంకా నేను స్టవ్ దగ్గర అయితే కంపల్సరీ ముగ్గు ఫ్రైడే ఫ్రైడే వేస్తాను. అలాగే ఇంకా ఫెస్టివల్స్కి అయితే ఇంకొంచెం ఇంట్రెస్టింగ్గా ముగ్గులు అనేది వేస్తాను అన్నమాట. ఇక్కడైతే ఇంకా స్టవ్ పైన వేసాను, అలాగే పక్కన. సో ఇక్కడ బొమ్మలు ఏంటంటే మీకు చాలామందికి అయితే తెలిసే ఉంటుంది, ఈ బొమ్మలు అనేది క్యూట్గా ఉంటాయి. సో నేను ఇవి కిచెన్లో అయితే పెట్టానండి. బియ్యం అనేది పోసి దానిపైన ఇలా ఫ్లవర్ వాజ్ పెట్టి, ఇక్కడ చూసారు కదా, అంటే ఇవి కొంచెం మనం చూసుకున్నాం అనుకోండి, కొన్ని కొన్ని పాటించుకోవచ్చు అనమాట. చాలామందికి ఏంటంటే అంటే అన్నీ వినాలి, అలాగే మాటలు అనాలి, ఎవరిని పడితే అలా ఎలా పడితే అలా నోరు జారడం అలాంటివి చేస్తాం కదా, అలాంటివి కొన్ని కొన్ని ఆపుకోవచ్చు అనమాట. సో నేను ఇది ఒక ఫోర్ ఇయర్స్ నుండి అయితే కిచెన్లో ఇలాగే ఉంచుతున్నాను. సో చాలామంది ఎవరైనా వస్తే ఫ్రెండ్స్కి ఇంకా రిలేటివ్స్ వస్తే చాలా ఇష్టంగా చూస్తారనమాట వాటిని, ఇదేదో బాగుంది కదా మేము కూడా పెట్టుకోవాలని. సో కొన్ని కొన్ని ఏంటంటే మనము పాటించాలంటే ఇలాంటివి ఉండాలి. అలాంటివి పాటిస్తే మనం జాగ్రత్తగా అందరితో కలిసిమెలిసి ఉండొచ్చు. అలాగే మన ఫ్రెండ్షిప్ అనేది కూడా కంటిన్యూ అవుతుంది అనమాట. నోరు జారి ఏదైనా అన్నా కానీ అలాంటివి మనకి తొందరగా ఫ్రెండ్షిప్ అన్నీ విడిపోతాయి, రిలేటివ్స్ అన్నీ విడిపోతాయి అనమాట. సో మన పని ఏదో మనం చేసుకుంటూ మనం ఉంటే హాయిగా మనకి కంటిన్యూగా అయితే అవుతుంది అనమాట. ఈరోజు ఉగాది రోజు ఒక మంచి విషయం చెప్పానని అనుకుంటున్నాను. ఇక్కడైతే ఇంకా నేను ప్రతి పండక్కి ఖచ్చితంగా ఇలా పాలు అనేది ఇలా పొంగిస్తాను అనమాట. దాంట్లో రెండు బియ్యం గింజలు వేసి ఇలా పాలు పొంగించుకున్నాక తర్వాత మనము ఇంకా పాయసం అలాంటివి అయితే చేసుకోవాలి. ఇక్కడైతే ఇంకా ఉగాది పచ్చడి అంటే చాలామంది ఒక్కొక్కరు ఒక్కో రకం చేస్తారండి. మేమైతే తాగేలాగా చేస్తాము తెలంగాణ సైడ్ అయితే. కొంతమంది ఆంధ్రలో ఏంటంటే తినేలాగా అనమాట, అన్ని చిక్కగా చేసి చేస్తారు. మీరు ఎలా చేస్తారనేది కూడా కామెంట్ చేయండి. ఒక్కొక్కరు ఒక్కో రకం అయితే చేస్తారు. సో ఇలా అన్నీ చింతపండు రసము, అలాగే బెల్లము, చక్కెర అయినా వేసుకోవచ్చు, ఎక్కువ బెల్లం అయితే వేస్తారు. అలాగే వేప పువ్వు, మనకి మెయిన్ కావాల్సినవి అన్నీ దీంట్లో అయితే ఇంకా వేయాలన్నమాట. ఇక్కడ మా వారైతే ఇంకా పచ్చడి అనేది చేస్తున్నాడు. అంటే కుండలో కూడా చేసుకోవచ్చు అండి. ఇంకా మేమైతే ఇలా బోనంది చిన్నది ఉంటే కుండ అనేది ఇలా చేస్తున్నాం అనమాట. ఇది రాతండి ఇది. సో ఇక్కడ మొత్తం అయిపోయాక ఇంకా మనం పూజ అనేది ఇది నైవేద్యం లాగా పెట్టుకొని కూడా మనము పూజ అనేది చేసుకోవచ్చు. ఈరోజు అయితే నేను సేమియా చేశాను, పులిహోర, అలాగే ఈ పచ్చడి అనేది ఇంకా పెట్టి పూజ అనేది చేసుకున్నాను అనమాట. ఇక్కడైతే ఇంకా పచ్చడి అనేది రెడీ అయింది. అలాగే మెయిన్ ఏంటంటే కంకణాలండి. ముందు ఈ పచ్చడి కుండకి కూడా ఫస్ట్ కట్టాక తర్వాత మనము పచ్చడి చేసి కట్టుకొని ఇంకా తాగాలి పూజ చేసుకున్నాక. ఇక్కడైతే ఇంకా అన్నీ ఒకదాని తర్వాత ఒకటైతే మా వారు వేస్తున్నారు. తర్వాత అయితే ఇంకా పులిహోర ఇవన్నీ అయితే ఇంకా ఒకదాని తర్వాత ఒకటి చేశాను. సో ఒక్కొక్కరు ఒక్కొక్క పని అయితే చేసుకున్నాము. ఈ రోజు అయితే ఇంకా మా పాప పూజ అనేది చేసింది అనమాట తనే. ఇంకా నేనైతే ఇవన్నీ నైవేద్యాలు చేస్తుంటే ఇంకా పూజ అనేది ఇంకా చేస్తూ ఉందన్నమాట అన్నీ. సో ఇక్కడైతే ఇంకా పులిహోర అయింది. అలాగే సేమియా కూడా మనకి నైవేద్యానికి అయితే రెడీ అయిపోయింది. సో ఇక్కడైతే ఎండుమిర్చి ఎక్కువ వేసామంటే పులిహోరలో అయితే ఎక్కువ నంచుకొని తింటాం అనమాట, పచ్చిమిర్చి కూడా. సో ఇంకా ఇప్పుడైతే మొత్తం అయిపోయాక మళ్ళీ ఇంకా పూజ అనేది చేద్దామనేసి ఇంకా అన్నీ రెడీగా అయితే పెట్టాను. చూసారుగా ఇక్కడ పచ్చడి, ఉగాది పచ్చడి రెడీ అయింది. అలాగే నైవేద్యానికి పులిహోర, అలాగే సేమియా. ఇంకా ఎవరెవరు ఏం చేశారనేది కూడా కామెంట్ చేయండి. ఇక్కడైతే ఇంకా పూజ అనేది ఇంకా పెట్టేసుకొని ఇంకా చేస్తున్నాను అనమాట అన్నీ. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ మా వారి ఆశీర్వాదం తీసుకుందాం అనేసి ఇంకా విష్ చేసి మరి ఇంకా ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. ఇంకా ప్రతి అంటే ప్రతి పండగకి కంపల్సరీ ఇంకా ఆశీర్వాదం తీసుకుంటాను. అలాగే మా అత్తయ్య కూడా ఉంది కదా, తన ఆశీర్వాదం కూడా తీసుకున్నాను. పిల్లలు వచ్చేసి ఇంకా మా ఆశీర్వాదం అయితే తీసుకున్నారు. ఇదిగోండి మా వారితో అయితే ఆశీర్వాదం అయిపోయింది. అలాగే మా అత్తయ్యతో అయితే తీసుకుంటున్నాను. ఇంకా తనకి కూడా కొత్త చీర, కాటన్ చీర అయితే ఇంకా తీసుకున్నాం అన్నమాట.
ఇంక ఈవినింగ్ అయితే ఇలా ఏదో ఒకటి అంటే ముకుడు పెట్టి ఏదన్నా ఒకటి ఇలా ఆయిల్ అయితే ఫ్రై చేయాలన్నమాట. నేనైతే గారెలు, పప్పు గారెలు చేశాను.
నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇంకా కూరాడుకుండండి. ఇది నేను ప్రతి పండగకి అయితే కంపల్సరీ ఇలా పుదిస్తా అన్నమాట. చాలామందికి తెలిసే ఉంటుంది. ఇది మనకి గృహప్రవేశం అప్పుడు ఏంటంటే ఆడపడుచులు ఎత్తుకొని లోపలికి వస్తారు. దీన్ని ఏంటంటే మనం లక్ష్మీదేవిలాగా ఇంకా పూజ చేసుకొని ఇంకా పెట్టుకోవాలన్నమాట ఎప్పటికీ. అలాగే దాంట్లో డబ్బులు అంటే చిల్లర డబ్బులైనా వేసుకోవచ్చు, లేదంటే నో లోట్లు అంటే లోపల పెట్టేసుకొని పూలు, పసుపు, కుంకుమ, వక్క అవన్నీ ఆల్రెడీ ఇంతకుముందు స్టార్టింగ్లో ఉంటాయి. వాటిని ఇంకా మనం బియ్యము ఒకటి కొన్ని ఉంచుకొని మిగతా మార్చుకోవచ్చు ఒకవేళ ఖరాబ్ అయితే. కానీ మాకైతే ఇంకా అసలు అలాగే ఉన్నాయండి, బాగానే ఉన్నాయన్నమాట. వాటిని ఇంకా మనము ఎప్పటికి ఉంచుకొని ఇంకా పూజ అనేది చేసుకొని ఇలా పైన మనకి మూత అనేది ఉంటుంది, దాంట్లో నూనె పోసుకొని దీపం అనేది ముట్టించుకొని ఇంకా పూజ అనేది చేసుకోవచ్చు. నేను ఈవినింగ్ టైంలో అయితే ఇంకా మార్నింగ్ నుండి మొత్తం మధ్యాహ్నం వరకు పచ్చడి చేయడం అదే సరిపోయింది. అందుకోసం నేను ఈరోజు అయితే ఇంకా ఈవినింగ్ ఇది చేస్తున్నాను. చేసి మళ్ళీ దీపారాధన చేసుకొని ఇంకా పూజ అనేది చేసుకున్నాను. ఇలా సింపుల్గా అయితే ఈరోజు ఉగాది వ్లాగ్ అండి. మీరు ఎలా జరుపుకున్నారు అనేది కూడా కామెంట్ చేయండి, ఎలా ఉందనేది కూడా.
ఇలా కూరాడు కుండకు మొత్తం పసుపు నిండుగా రుద్దుకొని ఇంకా బొట్లు అయితే దగ్గర దగ్గర పెట్టుకొని ఇంకా పైన దీపం అంటే మనం దీపం అనేది ముట్టించుకోవాలి. ఆయిల్ పోసి ఒత్తి పెట్టి ఇంకా ఇలా ఎవరు పూజ చేసుకుంటారు అనేది కూడా కామెంట్ చేయండి. ఇక్కడైతే మొత్తం ఇలా మొత్తం అయితే ఇంకా నింపేశాను. లోపల మనకి నూట ఒక్క రూపాయి అయితే పెట్టుకోవాలి, మన ఇష్టం అది. చిల్లరైనా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా నోటైనా పెట్టుకొని పెట్టుకోవచ్చు. బియ్యం లోపలికి అయితే పెట్టేసి ఇంకా మనం దీపం అనేది పెట్టుకొని ఇంకా మళ్ళీ దీపారాధన చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా, ఇదండి ఈరోజు వీడియో అయితే మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే షేర్, లైక్, అలాగే కామెంట్. మరోసారి అందరికీ ఉగాది శుభాకాంక్షలు. Thank you friends, bye bye, take care.